జై శ్రీమన్నారాయణ. గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గంధాలు పూసేము గౌరమ్మ తల్లి, పూజలే చేసేము గౌరమ్మ తల్లి. గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గంధాలు పూసేము గౌరమ్మ తల్లి, పూజలే చేసేము గౌరమ్మ తల్లి. ఆనాడు ఈనాడు అది ముత్తైదవు గౌరమ్మ తల్లి, నీ సేవ చేసేటి భాగ్యము మాకివ్వు గౌరమ్మ తల్లి. ఆనాడు ఈనాడు అది ముత్తైదేవు గౌరమ్మ తల్లి, నీ సేవ చేసేటి భాగ్యము మాకివ్వు గౌరమ్మ తల్లి. మనసే హారతి మా తల్లి గౌరమ్మ, తనువే మందిరము తల్లి గౌరమ్మ. మనసే హారతి మా తల్లి గౌరమ్మ, తనువే మందిరము తల్లి గౌరమ్మ. గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గంధాలు పోసేము గౌరమ్మ తల్లి, పూజలే చేసేము గౌరమ్మ తల్లి. నీ పాద సేవల పువ్వును నేనే కావాలి తల్లి, నీ కాలి మువ్వనై నీతో నేనే ఉండాలి తల్లి. నీ పాద సేవల పువ్వును నేనే కావాలి తల్లి, నీ కాలి మువ్వనై నీతో నేనే ఉండాలి తల్లి. సిగలో పువ్వునై మెడలో హారమునై, సిగలో పువ్వునై మెడలో హారమునై, కోటి జన్మలు నిన్నంటుకొని నేనుండాలి తల్లి, కోటి జన్మలు నిన్నంటుకొని నేనుండాలి తల్లి. గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గంధాలు పూసేము గౌరమ్మ తల్లి, పూజలే చేసేము గౌరమ్మ తల్లి. గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ, గల్లు గల్లు గజలతో రావమ్మ గౌరమ్మ.